హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Karuna the homemaker. ఈరోజు కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేశారంటే ఒక్క ముక్క కూడా వదలకుండా తినేస్తారనమాట, అంత బాగుంటుంది. దానికోసం ఒక కప్పు శనగపిండి, అందులోకే ఒక హాఫ్ కప్ కంటే కొంచెం అనమాట, ఒక 3-4 స్పూన్స్ వరిపిండి, అలాగే ఒక 2 స్పూన్స్ కార్న్ఫ్లోరు, కారం పొడి, అలాగే కొంచెం గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా మన పకోడీ బ్యాటర్ ఎలా ఉంటుందో అలా కలుపుకోండి. ముందుగా కడిగేసి కట్ చేసి పెట్టుకున్న కాకరకాయని అందులో కలిపేసి ఆయిల్ ముందుగానే ప్రీహీట్ చేసి పెట్టుకున్నాను. ఆ ఆయిల్ వేడైన తర్వాత కాకరకాయ ముక్కల్ని ఇలా విడివిడిగా వేస్తే అవి ఒకదానికొకటి అంటుకోకుండా మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. లోపల కూడా బాగా ఉడుకుతుంది. నిజం చెప్తున్నాను, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. మన కాలీఫ్లవర్ పకోడీ అవి తింటే ఎలా ఉంటుందో సేమ్ అదే టేస్ట్ వస్తుంది. చేదు కూడా అంత అనిపించదు అనమాట. పిల్లలకి ఇలా చేసి పెట్టండి, సూపర్ ఉంటుంది. Thank you for watching అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.